రాష్ట్రంలో ప్రభుత్వాధినేతల మీద, మంత్రుల మీద బీఆర్ఎస్ నాయకులు వాడుతున్న భాష అనారోగ్యకరంగాను అభ్యంతరకరంగాను ఉన్నది. రాజకీయాల్లో అలాంటి భాష మంచిది కాదు. ఏ పార్టీ నాయకులు ఏ పార్టీ వాళ్ళనన్నది గౌరవప్రదంగా కూడా ఉండదు. రాజకీయ విభేదాలు ఉండొచ్చు, తీవ్రమైన విభేదాలు, పొరపాట్లకు వ్యతిరేకంగా లేదా తప్పులకు వ్యతిరేకంగా పోరాడవచ్చు, ప్రజలను సమీకరించవచ్చు, ఉద్యమాలు నిర్వహించవచ్చు. కానీ బీఆర్ఎస్ నాయకత్వం వాడుతున్నటువంటి భాష ఏమాత్రం గౌరవప్రదంగా లేదు. నిన్నటిదాకా వారే అధికారంలో ఉన్నారు, ముఖ్యమైన మంత్రులుగా ఉన్నారు. ఓడిపోగానే, మంత్రి పదవులు పోగానే, ప్రభుత్వం పోగానే అంత తీవ్రంగా దుర్భాషలాడాల్సినటువంటి అవసరం, బట్టలు కూడా తీసి నిలబెడతాం, ప్రజలు చెప్పులతో కొడతారు, ఇలాంటి భాష వాడాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులు, యాభై రోజులు మహా అయితే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు జరుపుతామని వారు వాగ్దానం చేసి ఉన్నారు. ఇంకా అనేక వాగ్దానాలు చేశారు. అది ఆ తర్వాత క్రమంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పరిష్కారం చేయాల్సినవి అమలు చేయాల్సి. వంద రోజులు కూడా ఆగకుండా యాభై రోజుల్లోనే ఇంత ఆగ్రహం, ఇంత ఫ్రస్ట్రేషన్ అవసరమా? ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపోటములు సహజం, అధికారం శాశ్వతం కాదు కదా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు అధికారం శాశ్వతం అన్నట్టుగా వ్యవహరించి ఉన్నారు, అహంభావం ప్రదర్శించారు, మమ్మల్ని ఓడించగలిగిన వాళ్ళు లేరనుకున్నారు. ఇప్పుడు ఓడిపోతారని ఊహించలేదు. ఓడిపోయిన తర్వాత సహజంగానే ఆ ఓటమిని భరించలేని స్థితిలో ఫ్రస్ట్రేషన్తో రోజూ మాట జారుతున్నారు. ఈ యాభై రోజుల్లో అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఫ్రస్ట్రేషన్లో మాటలు దొర్లుతున్నాయి. ప్రజలు ఇలాంటి ఫ్రస్ట్రేషన్ని ఆమోదించరు కదా, వారికి కూడా గౌరవప్రదంగా కూడా ఉండదు. కొంచెం డిగ్నిఫైడ్గా వ్యవహరించు, ఓపిక పట్టచ్చు, నాలుగు రోజులు ఆగొచ్చు. వంద రోజులు ఆగి వంద రోజుల్లో మీరు పలానా సమస్యలు పరిష్కరిస్తామన్నారు, మరి పలానా సమస్య పరిష్కరించలేదు అని అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు. పలానా విషయం మీరు మాట తప్పారు అని అంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు. లేదు వంద రోజుల తర్వాత కూడా పరిష్కారం కాకపోతే అప్పుడు ప్రజల దగ్గరికి పోయి ప్రజలకు వాస్తవాలు చెప్తే వారు కూడా ఆలోచిస్తారు. ప్రజలను సమీకరించవచ్చు, ఉద్యమాలు కూడా చేయొచ్చు. మాట నిలబెట్టుకోండి, ఇచ్చిన వాగ్దానం నిలబెట్టండి అని ఉద్యమాలను కూడా నడవ. రాజకీయంగా తీవ్రమైన విమర్శలు చేయొచ్చు. కానీ బట్టలు ఊడదీస్తాం, చెప్పులతో కొడతారు జనం, ఈ భాష అవసరం లేని భాష. ఇది వ్యక్తిగత విద్వేషాలతోనైనా వస్తాయి ఇలాంటి మాటలు, లేదంటే ఫ్రస్ట్రేషన్ నుంచైనా వస్తాయి. అందుకని ప్రజలు ఇలాంటి భాషను ఊహించి ఉండరు. ఇది కేవలం ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపోటములు సహజమని భావించకుండా తమ అధికారం శాశ్వతమని భావించిన ఫలితంగా, తమనెవరూ ప్రశ్నించజాలరు అని చెప్పేసి ఏకపక్షంగా వ్యవహరించిన ఫలితంగా, మాకు తిరుగులేదు, మేమేదంటే అదే నడుస్తుంది అని పద్ధతుల్లో వ్యవహరించిన ఫలితంగా ఈరోజు ఓటమి తర్వాత వస్తున్నటువంటి స్పందన ఇది అనేది ఎవరికైనా అర్థమయ్యే విషయం. కానీ బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పటికైనా వెనక్కి తిరిగి చూసుకోవాలి. వారు ఓడిపోవడానికి కారణం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
బీఆర్ఎస్ ఏమీ చేయలేదని కాదు ప్రజలకు, కానీ ఎంతో కొంత చేసిన తర్వాత కూడా ప్రజలు ఎందుకు ఓడించారు అది వాళ్ళు ఆత్మవిమర్శనాపూర్వకంగా పరిశీలించుకోవాలి. ఏకపక్ష అహంభావపూరితమైనటువంటి ధోరణులే వారి ఓటమికి ప్రధాన కారణం అన్న విషయం అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇంత తొందరగా అట్లాంటి భాష రాదు. ఆ అసలు విషయం అర్థం కానప్పుడే ఇలాంటి భాష కూడా వస్తుంది. ఇది భవిష్యత్తులో కూడా ప్రజలు ఆదరించే అవకాశం ఉండదు కదా. అందుకని ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకత్వం పునరాలోచించుకోవాలి. ఇట్లాంటి భాష వాడకుండా ఉంటే మంచిది. ప్రజలకు సేవ చేయడం మీద దృష్టి పెట్టండి, ప్రజలను రీచ్ అయ్యేదాని మీద దృష్టి పెట్టండి. ప్రజలు ఐదేళ్లు అధికారంలో ఉండేందుకు ఓటేశారు congress party కి. ఐదేళ్లు వాళ్ళు అధికారంలో ఉంటారు. ఈ ఐదేళ్లలో ప్రజలిచ్చిన అధికారాన్ని ఉపయోగించుకొని మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి అని చెప్పేసి అడగండి. వారి వాగ్దానం మేరకు అమలు జరపకపోతే డిమాండ్ చేయండి. అవసరమైతే ప్రజల దగ్గరికి వెళ్ళండి. అంతే తప్ప ఈ అగౌరవప్రదమైనటువంటి అనారోగ్యకరమైనటువంటి పద్ధతులు రాజకీయాల్లో అనుసరించడం అనేది ఎవరికి మంచిది? బీఆర్ఎస్ నాయకత్వం ఆలోచించుకోవాల్సిన విషయాలు. చూద్దాం ఏం జరుగుతుంది.